Welcome to GK News 9. RTI 2005 చట్టం ఏర్పడి 20 సంవత్సరాలు నిండిన సందర్భంగా, అలాగే RTI కమిషన్ను ఏర్పాటు చేసిన సందర్భంగా దొమ్మటి బాబు ఆధ్వర్యంలో కరీంనగర్లోని తెలంగాణ చౌరస్తాలో యునైటెడ్ ఫోరం ఫర్ RTI జిల్లా కార్యవర్గ సమావేశంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా కన్వీనర్ గూడూరు స్వామిరెడ్డి నాయకత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. తదనంతరం మీడియాతో మాట్లాడుతూ RTI commission post గత కొన్ని సంవత్సరాలుగా ఖాళీగా ఉండి కేసులు పెండింగ్ ఉండడంతో RTI చట్టం దుర్వినియోగం అయ్యే అవకాశం ఉందని భావించి RTI commission నియమించినందుకు కృతజ్ఞత తెలియజేశారు. అలాగే ప్రభుత్వానికి పలు సలహాలు, సూచనలు చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో యునైటెడ్ ఫోరం ఫర్ RTI జిల్లా ప్రచార కార్యదర్శి లక్ష్మణమూర్తి, తులసి, హుజూరాబాద్ నియోజకవర్గ కన్వీనర్ రావుల రాజేశం, జిల్లా కార్యవర్గ సభ్యుడు ఆకుల రాజేశ్వరరావు, మాసం సుధాకర్, గూడూరి చైతన్యారెడ్డి, కాయితోజు విజయ్ కుమార్, దాసరి రామకృష్ణారెడ్డి, శ్రీరాముల రమేష్, పల్లెల దేవదాస్, గాలిపల్లి లక్ష్మయ్య, గాలిపల్లి జితేందర్, సందయ్ తిరుపతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు దొమ్మటి బాబు. నేను ప్రస్తుతం కరీంనగర్ United Forum for Right to Information Act ప్రభుత్వం నుండి గుర్తింపు పొందిన RTI సంస్థ ద్వారా గత కొన్ని సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నాము. ఇప్పుడు ప్రస్తుతము గత నెలలో మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఐదుగురు కమిషనర్లను నియామకం చేపట్టినందుకు ఈరోజు కృతజ్ఞతా భావంగా 4/6/2025 రోజున కరీంనగర్ గీతాభవన్ చౌరస్తాలో సీఎం రేవంత్ రెడ్డి గారి ఫోటోకు పాలాభిషేకం చేయడం జరిగింది. అంతేకాకుండా సీఎం రేవంత్ రెడ్డి గారు కేబినెట్లో ఇటు విషయాన్ని సీరియస్గా పరిగణనలోకి తీసుకొని మిగతా కమిషనర్ల నియామకం కూడా పూర్తి స్థాయిలో త్వరితగతిన చేపట్టి పెండింగ్లో ఉన్న వేలాది సంఖ్యల దరఖాస్తులను, RTI కార్యకర్తలు ఇతరులు పెట్టిన దరఖాస్తు ప్రతులను వెంటనే యుద్ధ ప్రాతిపదికన త్వరితగతిన క్లియరెన్స్ చేసి RTI కార్యకర్తలకు మరియు ప్రభుత్వ ఉద్యోగులకు జవాబుదారితనంగా ఉండేలా చూడగలరని ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మరియు కేబినెట్ మంత్రివర్గాన్ని కోరడం జరుగుతుంది. అంతేకాకుండా కరీంనగర్ జిల్లాలో కూడా జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ఇప్పటికీ సమాచార హక్కు చట్టం బోర్డులు లేని కార్యాలయాలు విచ్చలవిడిగా ఉన్నాయి. కనుక వెంటనే జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి సమాచార హక్కు చట్టం బోర్డులు లేని ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధిత జిల్లా కలెక్టర్ గారు వెంటనే తగు ఆదేశాలు జారీ చేసి సమాచార హక్కు చట్టం బోర్డులను ఏర్పాటు చేసి PIOలను, APIOలను, సమాచార హక్కు చట్టం బాధ్యులను వారి ఫోన్ నంబర్లతో సహా బోర్డుపై ఉంచేలా చూసి సమాచార హక్కు చట్టం దరఖాస్తుదారులకు మరియు కార్యకర్తలకు ఒక జవాబుదారితనంగా ఉండేలా ప్రభుత్వ యంత్రాంగాన్ని నడపగలరని ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారికి విన్నవించుకుంటున్నాము. అంతేకాకుండా సమాచార హక్కు చట్టం కార్యకర్తలపై కరీంనగర్ జిల్లాలో విచ్చలవిడిగా అక్రమ కేసులు, అనవసరపు ఆరోపణలు, బెదిరింపులు చేస్తున్నారు. ఇటీ విషయంపై కూడా పోలీస్ శాఖ వారు మరియు జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి సమాచార హక్కు చట్టం కార్యకర్తలపై పెట్టిన కేసులను పునఃపరిశీలించి న్యాయం చేయగలరని ఇట్లు మేము కోరుతున్నాము.
నా పేరు Guduru Samireddy, United Forum for RTI Telangana campaign, మరి కరీంనగర్ ఉమ్మడి జిల్లా కన్వీనర్ను. మరి ఈ సమాచార హక్కు చట్టంలో 2005 నుంచి నేను ఇక్కడ పనిచేస్తున్నాను. మరి సమాచార చట్టము ఏర్పడి 20 సంవత్సరాలు గడిచిపోయింది. మరి గత ప్రభుత్వం కొన్ని రోజులు సమాచార కమిషనర్లను నియమించకుండా కాలయాపన చేయడం వల్ల దరఖాస్తులు చాలా వరకు పెండింగ్ ఉన్నాయి. మరి ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మరి సమాచార కమిషనర్లను మరి నియమించింది. మరి తెలంగాణ ప్రభుత్వానికి, మరి కాబినెట్కు, ముఖ్యమంత్రి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ సమాచార చట్టాన్ని ఈ సమాచార కమిషనర్లు ఏర్పాటు చేయంగానే సరిపోదు. మరి ఏవైతే పెండింగ్లు ఉన్నాయో కాలయాపన చేయకుండా, బంధురికం చూడకుండా అధికారులు కానీ ఏది కానీ మరి ఒకవేళ సమాచారం సమయం లోపల ఇవ్వకపోతే మరి పెనాల్టీలు వేసినప్పుడే ఈ సమాచారం చట్టం నీరు గారదు. మరి ఎక్కడ చూసినా ప్రభుత్వ కార్యాలయాల్లో ఇప్పటికి కూడా సరైన బోర్డు లేవు. దరఖాస్తులు చాలా వరకు 81B మీద తిరస్కరిస్తూ వ్యక్తిగత సమాచారం అని చెప్పేసి ఆ సమాచారాన్ని, దరఖాస్తులను తిప్పికొడుతున్నారు, కాలయాపన చేస్తున్నారు కొంతమంది ప్రభుత్వ అధికారులు. మరి సమాచార చట్టం అనేది ఒక వజ్రాయుధం, ఇది సామాన్యుడి చేతిలో వజ్రాయుధం. మరి ఇది అందరికీ అవినీతిని వెలుగుతీసడానికి కానీ వారికి కూడా సొంత విషయాలు తెలుసుకోవడానికి కూడా ఈ సమాచార హక్కు చట్టం మనకు అందరికీ ఉపయోగపడుతుంది. అటువంటి సమాచారాన్ని తొక్కిపెట్టడం చేయకూడదు. నీది ఎక్కడా అని ఈ మధ్య కాలంలో హుజురాబాద్లో ఒక కరెంటు ఏఈ దగ్గర అప్లై చేస్తే నీదే ఊరు అని చెప్పేసి ఆ దరఖాస్తును తిరస్కరించినారు. మరి ఇది మంచి పద్ధతి కాదు. నీకు అవగాహన లేకపోతే బుక్కులు ఉన్నాయి, చదువుకోవాలి తప్ప ఆ దరఖాస్తుదారుని ఇబ్బందుల పాలు చేయొద్దు. అదేవిధంగా చల్లూరు గ్రామంలో కూడా, వీణవంక మండలం చల్లూరు గ్రామంలో ప్రభుత్వ పాఠశాలను కొంతమంది ఆక్రమించుకొని 1992లో ఒక ఒప్పందం చేసుకొని దానికి ఆ గ్రామ పంచాయతీకి మరి ఆ నిధులు చెల్లిస్తామని చెప్పేసి, కిరాయిలు కడతామని చెప్పేసి అక్కడ రిటైర్డ్ టీచరు 62 సంవత్సరాలు ఉంటాడు. ఆయన అది వెలికి తీసినందుకు ఆయన మీద బాగా ఇబ్బందుల పాలు చేస్తూ బూతులు తిడుతున్నారు. మరి ఇటువంటి జరగకుండా అధికారులు మరి చొరవ తీసుకొని వారిపై మరి చర్యలు తీసుకోవాలనేది నేను కోరుతున్నాను. ఈ సమాచార చట్టాన్ని నీరుగార్చేందుకు చాలామంది ప్రయత్నం చేస్తారు. ఏదైనా ఏ సమాచారం అయినా ఎన్ని రోజులైందా అది ఇవ్వవలసిందే. ఇది లేదు, ఇది బ్లాక్మెయిల్ చేస్తున్నారు అని చెప్పేసి చాలామంది తిరస్కరిస్తున్నారు. సమాచార హక్కు చట్టంలో బ్లాక్మెయిల్ అనేదే లేదు. మీరు తప్పించుకోవడానికి, మీ అవినీతిని దాచుకోవడానికి, మీ యొక్క తప్పులను కప్పిపుచ్చుకోవడానికి చెప్పేసి మీరు తిరస్కరిస్తున్నారు. మరి ఈరోజు సమాచార చట్టం ఒక ఈ వజ్రాయుధాన్ని నీరుగార్చడం మరి అంత మంచిది కాదు. మరి ప్రతి ఒక్కరికి అవసరం ఉన్నది కాబట్టి మరి దీని మీద మళ్ళా క్యాబినెట్ కూడా మరి దరఖాస్తులు ఏ విధంగా పరిష్కారం అవుతున్నాయి, మరి ఎట్లున్నది అని చెప్పేసి వీటి మీద కూడా రివ్యూ ఎప్పటికప్పుడు మరి పరిశీలించవలసిన అవసరం కూడా ఉంటుంది. మరి కమిషనర్లు వేయంగానే సరిపోదు, మరి ఇవి అవుతున్నాయా లేదా అనేది ఒకటి చూడవలసి ఉంటుంది. ప్రభుత్వ అధికారులకు కూడా మరి పిఐఓకు, ఏపీఐఓకు మరి వాళ్ళకు కూడా ట్రైనింగ్ లేని వాళ్లకు, సమాచారం చట్టం తెలియని వాళ్లకు మరి వారికి క్లాసులు ఇప్పించవలసి ఉంటుంది. మాకు కూడా మా సమాచార మేము చేసే సహా ఉద్యమాలకు కూడా మేము హైదరాబాద్లో 3 సార్లు మేము ట్రైనింగ్ పొందినాం. ఈ యొక్క 2005 నుంచి మాకు సర్టిఫికేట్ ఇచ్చినారు. మరి చాలామంది ఏదో కారణం చెప్పి తిరస్కరిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మరి దీనికి కూడా మా సహ ఉద్యమకారుల మీద ఎవరైనా కేసులు పెట్టినా కూడా అది మేము ప్రభుత్వ ఆస్తులు కాపాడడానికే మేము పోరాడుతున్నాం తప్ప మా సొంత లాభాలకు లేకపోతే మేము ఏదో చేసి మా పుట్టకూట కోసం చేస్తలేము. మేము ఒక ధైర్యం చేసి ప్రభుత్వ ఆస్తులు కాపాడడానికి కొరకు ప్రభుత్వం చేసే సంక్షేమ పథకాలు మరి బీదవారికి అందుతున్నాయా లేదా అనే ఉద్దేశంలోనే మేము పోరాడుతున్నాం. కానీ ఏ స్వార్థం కొరకు ఏదో వస్తుందని చెప్పేసి మేము బ్లాక్మెయిల్ కొరకు చేయడం లేదు. మరి చాలామంది అధికారులు దీన్ని గమనించవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ మరి సమాచార కమిషనర్లు నియమించినందుకు మరొకసారి మరి తెలంగాణ ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు చేస్తున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.